This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Na tanuvuna pranam nikai episode number 184. ఇంతకీ ఆ బట్టలు వేసుకుంటావా లేకపోతే బయట ఇంకెవరికైనా ఇవ్వమంటావా అని అడుగుతాడు మోహన్ బాబుని ఎత్తుకొని లేచి నిలబడుతూ. ఇచ్చుకుంటే ఇచ్చుకో, నాకేం అవసరం లేదు అంటుంది ముందుకు వచ్చిన వాలు జడని విసురుగా వెనక్కి వేసుకుంటూ. ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలియక బాబు ఇద్దరి వైపు వింతగా చూస్తుంటాడు. సరే, మేమే కాకుండా బయట వాళ్ళు కూడా నిన్ను పని మనిషిగా చూస్తున్నారనే ఉద్దేశంతో ఏమోలే పాపం అని ఈ బట్టలు తెచ్చాను. పక్కింటి వాళ్ళ అందరితో పని మనిషి అనిపించుకోవాలని నీకు రాసిపెట్టి ఉంటే నేనైనా ఏం చేస్తానులే అంటూ చేతిలోకి కవర్స్ తీసుకొని పైకి వెళ్ళబోతుండగా శ్రేయాకి మొన్న పేరెంటపు అమ్మలక్కల దగ్గర జరిగిందంతా గుర్తొచ్చి ఆగు అంటుంది. తన దగ్గర నుంచి ఆ పదాన్ని ఎక్స్పెక్ట్ చేసిన మోహన్ ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ బట్టలు ఇవ్వు, నేను వేసుకుంటాను అంటుంది గిల్టీగా చూస్తూ. చెత్తగా ఉన్నాయి వద్దని నువ్వే విసిరేసావు కదా అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు. శ్రేయ కోపంగా చూస్తూ దగ్గరకు వచ్చి ఆ కవర్స్ మోహన్ చేతుల నుండి గుంజుకున్నట్టుగా తీసుకుని, నువ్వే కదా ఈ చెత్త బట్టలు నాకు సూట్ అవుతాయని చెప్పింది, అందుకే తీసుకుంటున్నాను అని గుర్రున చూస్తూ బట్టలు కవర్తో అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. చూసావరా మీ అమ్మకి ఎంత పొగరో అంటాడు బాబుతో. వాళ్ళ అమ్మని తిట్టడం బాబుకి కూడా ఇష్టం లేక పెదవులు రెండు బిగించి మూతి ఇంత లావున పెట్టి తండ్రి వైపు గుర్రున చూస్తుంటాడు. అబ్బో, మీ అమ్మని తిట్టేసరికి నీకు కూడా కోపం వచ్చిందా అంటాడు బాబుని చూస్తూ. అవును అన్నట్టుగా వాడు తల నిలువున ఊపుతాడు. అమ్మ పాలు తాగేసరికి నువ్వు బాగా అమ్మ పార్టీ అయిపోతున్నావురా అంటాడు. అవును అన్నట్టుగా బాబు కిలకిలా నవ్వుతుంటాడు. వాడి బోసి నవ్వులకు మోహన్ కూడా నవ్వుతూ, నువ్వు అమ్మ పార్టీ అయినా ఈ నాన్నను మాత్రం మర్చిపోకు అంటూ బాబు బుగ్గన ముద్దు పెట్టుకుంటూ వెళ్తుండగా శ్రేయ వస్తున్నట్టుగా అడుగుల శబ్దం విని అట్టుగా చూస్తాడు. మోహన్ తీసుకొచ్చిన చుడీదార్ శ్రేయ ధరించి వాలు జడని విప్పి హెయిర్ని లీవ్ చేసి అందంగా కనిపిస్తూ అక్కడికి వస్తుంటుంది.
అలా రెడీ అయి వస్తున్న తనను చూసి మోహన్ చూపు తిప్పుకోలేకపోతుంటాడు. వాళ్ళ అమ్మ కొత్తగా కనిపించేసరికి బాబు కూడా నవ్వుతూ చూస్తుంటాడు. శ్రేయ అటుగా వస్తూ మోహన్ అలా చూడటం గమనిస్తుంది. తను చూస్తుందని మోహన్ వెంటనే చూపులు తిప్పుకుంటాడు. అప్పుడే శకుంతల రామకృష్ణ గారు బయట నుంచి వచ్చి శ్రేయాని అలా చూస్తారు. అమ్మ శ్రేయ, ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు అంటూ శకుంతల దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది. శ్రేయ సమాధానంగా చిరునవ్వు నవ్వుతూ, మీ అబ్బాయే ఈ బట్టలు తీసుకొచ్చాడు అని చెప్తుంది. మంచి పని చేశాడు, లేకపోతే బయట వాళ్ళు నీ గురించి అలా అనుకుంటూ ఉంటే నాకు కూడా కష్టంగా అనిపించింది. ఏమైనా ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు అంటూ శకుంతల గారు కళ్ళకున్న కాటుక తీసి తన చెవి వెనక పెడుతుంది. మరీ తన్ని పొగడకమ్మా, పైకెక్కి కూర్చుంటుంది అంటూ మోహన్ తన్ని కోపంగా చూస్తూ పైకి వెళ్ళిపోతాడు. మోహన్ మాటలకు శ్రేయ నొచ్చుకుంటూ ఉంటుంది. వాడి మాటలు పట్టించుకోకమ్మా అంటాడు రామకృష్ణారావు గారు. జ్యోతి కిచెన్లో వంట చేస్తూ ఉండగా డోర్ కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. టీవీ చూస్తున్న విజయ్ వెళ్ళి డోర్ తీస్తాడు. రోజు చుడీదార్లో కనిపించే భాను ఆ రోజు ట్రెడిషనల్గా లంగా ఓణీలో కనిపిస్తూ విజయ్ కళ్ళని కట్టి పడేస్తుంటుంది. భాను మాత్రం విజయ్ని కోపంగా చూస్తూ, ఏ మిస్టర్ తప్పుకో అంటుంది కోపంగా. తన విసుడికి విజయ్ కాస్త భయపడుతూ వెంటనే పక్కకు తప్పుకుంటాడు. భాను విజయ్ని మింగేస్తున్నట్టుగా చూస్తూనే లోపలికి వస్తుంది. ఏంటో ఈ అమ్మాయి నా ఇంటికి వచ్చి నాతోనే డిమాండ్ చేస్తుంది అని విజయ్ మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. భాను పైకి చూస్తూ, క్రాంతి రెడీ అయ్యావా అంటూ పిలుస్తుంటుంది. తన కేకలు విని జ్యోతి కిచెన్ నుంచి వచ్చి, పైన రెడీ అవుతుందమ్మా అంటుంది. బాగున్నారా ఆంటీ అని అడుగుతుంది భాను నవ్వుతూ. మా ఇంటికి చేరుకున్నాం కదా, బాగున్నాము అంటుంది జ్యోతి నవ్వుతూ. విజయ్ మాత్రం తన వైపు కోపంగా చూసి పైనుంచి క్రాంతి నిండుగా ఖరీదైన శారీ కట్టుకుని కిందికి రావడం చూస్తుంటాడు. క్రాంతి ఇప్పుడు ధనవంతుల అమ్మాయిలా కనిపిస్తుంటుంది. చెల్లెలు అలా కనపడగానే విజయ్ ఆప్యాయంగా చూస్తూ, నా చెల్లెలు ఇప్పుడిప్పుడే మనిషి అవుతుంది అని మనసులో అనుకుంటాడు. భాను కిందికొచ్చిన క్రాంతిని చూసి, వావ్ క్రాంతి, ఈ శారీలో భలే అందంగా ఉన్నావు అంటుంది నవ్వుతూ.
మరి నా చెల్లెలు నీలాగా దిబ్బమొహంలాగా ఉంటుందనుకుంటున్నావా అంటాడు విజయ్ తనని కోపంగా చూస్తూ. విజయ్ మాటలకు భాను గుడ్లురిమి, రేయ్ ఎర్రకోతి మొహం, నా జోలికొస్తే ఊరుకోను. ఇక్కడ మీ అమ్మ మీ చెల్లెలు ఉన్నారనుకున్నావేమో, నా సంగతి బాగా తెలీదు అంటూ ఫైర్ అవుతుంది. ఏయ్ కొండముచ్చుదానా, మాటలు మర్యాదగా రానివ్వు అంటూ విజయ్ కూడా ఫైర్ అవుతాడు. రేయ్ ఉడతలు పట్టే మొహం అంటూ భాను ఓనిని నడుముకి దోపి విజయ్ మీదకి రాబోతుంటే వాళ్ళ ఇద్దరి గొడవ చూసి క్రాంతి స్టన్ అవుతుంది. రేయ్ ఆపండ్రా మీ గోల అంటుంది జ్యోతి కంగారు పడుతూ. ఆగవే అంటూ క్రాంతి భాను చేపట్టుకుని వెనక్కి గుంజి, ఏంటి మా అన్నయ్యని అన్ని మాటలు అంటున్నావు అంటుంది కాస్త కోపంతో. మరి మీ అన్నయ్య ఏమైనా తక్కువ, నన్ను ఎన్ని మాటలు అన్నాడో చూసావుగా అంటుంది భాను. నువ్వు ఇక్కడే ఉంటే ఇలాగే గొడవ పడతావు, కానీ సడన్గా గుడికి వెళ్దామన్నావు ఎందుకు అని అడుగుతుంది క్రాంతి. అదా, ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాను కదా, గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్తే కరెక్ట్ అని నేను తీసుకొని గుడికి వెళ్దామని ఇలా వచ్చాను. త్వరగా వెళ్దాంరా, అసలే మీ అన్నయ్య మొహాన్ని చూడలేక చస్తున్నాను అంటూ క్రాంతిని గుంజుకొని బయటికి వెళ్ళిపోతుంది భాను. రాక్షసి మొహంది ఎలా అంటుందో చూడమ్మా నన్ను అంటాడు విజయ్. ఇంతకుముందు నువ్వు దుర్మార్గపు పనులు చేసేవాడివి కదరా, నువ్వు ఎంత మారిపోయినా ఆ మచ్చలు అలాగే ఉంటాయి కదా. భాను అది మనసులో పెట్టుకొని నీతో అలా ప్రవర్తిస్తుందిలే. భాను మంచి అమ్మాయి, అలా మాట్లాడుతుందని ఏమీ అనుకోకు అని చెప్పి జ్యోతి వెళ్ళిపోతుంది. తల్లి మాటలకు విజయ్ బాధపడుతూ, నిజమే, ఆ రోజు నేను డబ్బు దొంగతనం చేసి ఉండకపోతే అసలు ఇంత గొడవ నడిచేదే కాదు అని అనుకొని, అయినా మా ఇంట్లో వాళ్ళే నేను చేసిన తప్పుని క్షమిస్తే ఈ భాను ఏంటి నన్ను పురుగును చూసినట్టుగా చూస్తుంది అని తిట్టుకుంటూ ఉంటాడు. ఓ గుడి ముందు ఉన్న సెకండ్ హ్యాండ్ ఆటోకి మైథిలి, సూర్య పసుపు రాసి బొట్లు పెడుతుంటారు. కళ్యాణ్ చెర్రీని ఎత్తుకొని, భానుకి క్రాంతిని తీసుకుని రమ్మని చెప్పాను, ఇంకా రావట్లేదేంటి అంటూ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. క్రాంతి వాళ్ళు వస్తున్న విషయం మైథిలికి సూర్యకి తెలియదు కాబట్టి ఆటోకి పూజ చేసే ఏర్పాట్లలో ఉంటారు. పంతులు గారు కూడా అక్కడికి చేరుకొని, ఇక వాహనానికి పూజ మొదలు పెట్టమంటారా కళ్యాణ్ గారు అని అడుగుతాడు.
అది కొంచెంసేపు ఆగండి పంతులు గారు అంటాడు కళ్యాణ్. ఇంకా ఆగటం ఎందుకు కళ్యాణ్ గారు, పూజ మొదలు పెట్టొచ్చు కదా అంటాడు సూర్య. ఆ క్షణమే భాను, క్రాంతి ఆటోకి ఎదురుగా నడుస్తూ వస్తుంటారు. కళ్యాణ్ అది చూసి సంతోషపడుతూ సరే కానివ్వండి పంతులు గారు అంటాడు. మైథిలి వచ్చి కళ్యాణ్ పక్కన నిలబడుతుంది. ఆటో సూపర్గా ఉంది మామ అంటాడు చెర్రీ నవ్వుతూ. Thank you cherry అంటూ సూర్య కాస్త నవ్వుతూ కళ్యాణ్ దగ్గర ఉన్న అల్లుని తీసుకుని ఎత్తుకొని వాడి బుగ్గన ముద్దు పెట్టి అనుకోకుండా అట్టుగా చూసేసరికి ఎదురుగా క్రాంతి రావడం కనిపిస్తుంటుంది. భానుతో కలిసి మాట్లాడుకుంటూ క్రాంతి కూడా కాస్త ముందుకు వచ్చి సూర్యాని చూస్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇద్దరు అలా ఎదురు పడతారు. క్రాంతికి సూర్యాని చూడగానే చివరిసారిగా సూర్యాని చూసి గొడవ చేసి సూర్యాని గాయపరచడం గుర్తు తెచ్చుకుంటుంది. ఖరీదైన జ్యువెలరీ శారీలో క్రాంతి అందంగా కనిపిస్తుంటే సూర్య ఆరాధనగా తన వైపు చూస్తుంటాడు. కళ్యాణ్ వాళ్ళ ఇద్దరి చూపుల్ని గమనించడం పరిపాటే. భానుతో కలిసి క్రాంతి అప్పుడు రావడం సూర్యతో పాటు మైథిలి కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంటుంది. పక్కనే ఉన్న భాను ఏమీ తెలియనట్టుగా అప్పుడే కళ్యాణ్ వాళ్ళని చూస్తున్నట్టుగా నటిస్తూ good morning sir, good morning Surya sir, good morning Mythili madam, hi Cherry అంటూ పేరు పేరున గ్రీట్ చేస్తుంది. కళ్యాణ్ మైథిలి బదులుగా గుడ్ మార్నింగ్ చెప్తే సూర్య మాత్రం క్రాంతి వైపు చూస్తుంటాడు. హాయ్ అని చెర్రీ కూడా నవ్వుతూ బదులిచ్చి hi Kranti aunty, how are you అని అడుగుతాడు. ఫైన్ చెర్రీ అంటుంది క్రాంతి చెర్రీ ముద్దు మాటలకి కాస్త నవ్వుతూ. What a coincidence కదా, మేము సూర్య ఆటోకి పూజ చేస్తున్నప్పుడే మీరు రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది అంటాడు కళ్యాణ్ నవ్వుతూ. ఓరి నీ మెంటల్ వేషాలో అని అనుకుంటుంది మైథిలి కళ్యాణ్ వాళ్ళని రప్పించాడని అప్పటికే అర్థం చేసుకొని. కళ్యాణ్ మాటలతో క్రాంతి ఆటో వైపు చూస్తుంటే పూజారి గారు ఆటో దగ్గర నిలబడి పూజకు సిద్ధం చేస్తూ ఉండటం కనిపిస్తుంటుంది. ఎలా ఉన్నావు క్రాంతి అని అడుగుతుంది మైథిలి. బాగున్నానండి అని ముక్తసరిగా సమాధానం చెప్తుంది. ఎలాగూ వచ్చారు కదా, సూర్య ఆటోకి పూజ చేయిస్తున్నాం, మాతో పాటు మీరు కూడా ఉండండి అంటుంది మైథిలి. లేదండి, నేను గుడిలోకి వెళ్ళి పూజ చేయించుకొని త్వరగా వెళ్ళాలి అని అంటుంది క్రాంతి అక్కడ ఉండటం ఇష్టం లేక. ఇక్కడ కూడా పూజ వెంటనే అయిపోతుందమ్మా అంటాడు కళ్యాణ్. అవును క్రాంతి, ఎలాగూ వచ్చాం కదా, ఆటో పూజ చూసి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుందాము అంటుంది భాను.
ఆ మాటతో క్రాంతి మరోసారి సూర్య వైపు చూడగానే ఆ రోజు జెస్సీ సూర్య బెడ్ మీద ఉండటం గుర్తొచ్చి, చూడు బాను, సెకండ్ హ్యాండ్ థింగ్స్కి నేను విలువ ఇవ్వనని తెలుసు కదా అంటుంది ఆటోని సూర్యని రెండింటిని ఉద్దేశిస్తూ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. పూజ కోసమే క్రాంతిని పిలిపించిన కళ్యాణ్ ఇప్పుడు క్రాంతి పూజలో ఉంటుందా లేక వెళ్ళిపోతుందా? సూర్యకి ఫస్ట్ కస్టమర్ ఎవరవుతారు? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.